Hi friends, welcome to my channel. Hyderabad ప్రజల యొక్క కల త్వరలో సాకారం కానుంది. సిటీ జనం యొక్క dream project metro rail project Nagole, Begumpet, Miyapur, SR Nagar మార్గాలను జూన్ 2న ప్రారంభించేందుకు ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. సీఎం ఆదేశాలతో దీనిపై కసరత్తు చేస్తున్నారు. సిఎస్ అధికారులతో కలిసి మెట్రో పనులను పరిశీలించారు. మెట్రో స్టేషన్ల నుంచి సమీప కాలనీలకు ఫీడర్ బస్సులు నడపడం, ప్రయాణికులు, పాదచారుల భద్రతకు తీసుకున్న చర్యలు, సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. పరేడ్ గ్రౌండ్స్, జింకానా మైదానం వద్ద పాదచారుల కోసం ఏర్పాటు చేసిన ఫుట్పాత్ను, బైక్ స్టేషన్లను పరిశీలించారు. జూన్ 2న ప్రారంభం కానున్న మెట్రో మార్గాల్లో ప్రయాణికులకు అన్ని సౌకర్యాలను పూర్తి స్థాయిలో కల్పిస్తామన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు ఉంటాయన్నారు. మెట్రో స్టేషన్ల నుంచి సమీప బస్టాండ్లు, రైల్వే స్టేషన్లకు స్కై వాక్స్ నిర్మిస్తామన్నారు సిఎస్. ఉప్పల్లోని ఆపరేషన్ కంట్రోల్ సెంటర్లో మెట్రో పనులపై రివ్యూ చేశారు సిఎస్. వివిధ భాగాల ఉన్నతాధికారులకు రివ్యూకు అటెండర్ అయ్యారు. బంజారాహిల్స్లో పోలీస్ విభాగం నిర్మిస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్తో మెట్రో ఆపరేషన్ కంట్రోల్ సెంటర్ను అనుసంధానించడానికి మెట్రో కారిడార్లు, స్టేషన్ల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు సిఎస్. మెట్రో కారిడార్ల అభివృద్ధికి నిధులను విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు సిఎస్. పలు ప్రధాన మార్గాల్లో మెట్రో పనులకు ఆస్తుల స్వీకరణ స్పీడప్ చేయాలన్నారు. అయితే దీనివల్ల తెలుస్తుంది ఏంటి అంటే హైదరాబాద్ ప్రజల యొక్క కల త్వరలో తీరబోతుంది. మన గమ్యాలను త్వరగా చేరుకోవాలని ప్రభుత్వం తాపత్రయపడుతుంది. చూద్దాం జూన్ 2వ తారీఖు మెట్రో ప్రారంభం అవుతుందో లేదో. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.